హాయ్, హలో, నమస్తే, welcome to 9TV Media. ప్రజలారా, ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ముదిరాజ్ ముద్దుబిడ్డ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర TPCC ప్రధాన కార్యదర్శి వారితో ఇంటర్వ్యూ కోసం అయితే టైం చేయడం జరిగిందన్న. ఆ అన్న పేరు చెప్తే అందరికీ తెలియని వ్యక్తి అయితే లేదు. అన్న అందరికీ సమాజంలో సుపరిచితమైన వ్యక్తి. అన్న దాదాపు 25-30 ఇయర్స్ నుంచి యాక్టివ్ గా కాంగ్రెస్ లో పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇప్పుడు కూడా TPCC ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఆయన ఎవరో కాదు, ముదిరాజు సంజీవ్ ముదిరాజ్ అనే అన్నగారు ప్రస్తుతం మన తెలుగు. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న ఎట్లున్నారు? బాగున్నారా?
మంచి మంచి.
అన్న, మీకు ఆల్రెడీ రెండోసారి కూడా TPCC ప్రధాన కార్యదర్శిగా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. నిజంగా ప్రజలకు మీ కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి గుర్తింపు వచ్చిన ఇచ్చారా, లేదంటే ఖచ్చితంగా యాక్టివ్ గా పనిచేస్తారా అన్న గుర్తింపు ఉంటుంది. డిసిగ్నేషన్ తర్వాత మీరు ఏ విధంగా ప్రజలకు పదవి వచ్చినందుకు కృతజ్ఞతలు?
కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ మీకంతా తెలిసిందే. కాంగ్రెస్ పార్టీలో ఆర్గనైజేషన్ లో పనిచేయడం అంటే అది కొంచెం అదృష్టం, నా అదృష్టంగా భావిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో ఆర్గనైజేషన్ లో పనిచేయడం అంటే వాస్తవంగా కూడా మన పనితనాన్ని గుర్తించే మన రెండోసారి కూడా జనరల్ సెక్రటరీగా ఇవ్వడం జరిగింది. జనరల్ సెక్రటరీతో పాటు SC, ST, OBC, minority cells ఏవైతే ఉన్నాయో స్టేట్ లో వాటికి ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా కూడా ఉండి చాలా పెద్ద బాధ్యత ఇలా నా మీద పెట్టడం జరిగింది. ఆర్గనైజేషన్ పనికి ఎప్పటికైనా కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ముందున్నా. జిల్లాలో కూడా నేను ఇంతకుముందు జిల్లా జనరల్ సెక్రటరీగా చేసిన, జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా చేసిన, అదేవిధంగా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ఎన్నో సార్లు ఎన్నో బాధ్యతలు నా మీద పెట్టినప్పుడు, ఎన్నో ఇన్ఛార్జ్లుగా పెట్టినప్పుడు కూడా నేను పనిచేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ టైం నేను PCC general secretary ఉన్నప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి గారు PCC president గా ఉన్నారు. అప్పుడు ఆ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కూడా నాకు ఇబ్రాహీంపట్నం, పరిగిలో కాంగ్రెస్ పార్టీ ప్రచార బాధ్యతలు కలిగించినప్పుడు ఎలక్షన్ కంటే ముందు ఆ రెండు ప్రచారాలు కూడా చేయడం జరిగింది. ఇంతకుముందు నేను జిల్లా శక్తి యాప్ కోఆర్డినేటర్ గా కూడా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం నేను మునుగోడు, దేవరకొండ ఏదైతే AICC చాలా గొప్పగా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రామ్ ఏదైతే ఉందో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ఇప్పుడు మునుగోడు ఇంకా దేవరకొండ రెండు కాన్స్టిట్యున్సీల్లో కూడా పర్యవేక్షణ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక కార్యక్రమం AICC తీసుకున్నది మొత్తం కాంగ్రెస్ పార్టీని రీస్ట్రక్చరింగ్, రీవ్యాంప్ స్ట్రక్చరింగ్ అంటే మొత్తం మొట్టమొదటి గ్రామ స్థాయి నుంచి కూడా జిల్లా స్థాయి వరకు కూడా ఉన్న కార్యకర్తలను మార్చాలి అనే ఒక గొప్ప ఆలోచన, అంటే కొత్తదనాన్ని తీసుకురావాలి కాంగ్రెస్ పార్టీలో, ఇప్పుడు పనిచేసే వారికి ఇంకా వారికి ప్రమోషన్ కలిగేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ముందుకు పనిచేస్తుంది. ఆ రీవ్యాంప్ ఆర్గనైజేషన్ లో కూడా ఇప్పుడు నేను వనపర్తికి PCC, Wanaparthy జిల్లా PCC observer కూడా పనిచేస్తున్నాను.
కాబట్టి పార్టీ ఆర్గనైజేషన్ లో నేను ఫస్ట్ నుంచి కూడా చురుగ్గా పనిచేస్తున్నాను. ఎన్నో సార్లు ఎన్నో ఏ బాధ్యత ఇచ్చినా కూడా చూచాయిగా మొత్తం అన్ని కూడా నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీకి విధేయంగా పనిచేస్తున్నాను.
ఇంకొకటి, మేము కూడా గతంలో సంజీవ్ ముదిరాజ్ అనే వ్యక్తి సోషల్ సంబంధించి సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చాలా చేయడం జరిగింది. అంటే అందులో భాగంగా మట్టి వినాయకులు కూడా స్కూల్స్లలో, కాలేజీలలో, నిజంగా ఎవరికి రాని ఆలోచన, మీరు సొసైటీ పరంగా ఎంత తీవ్ర ఆలోచించి అక్కడ చేయడం దాదాపు నాకు తెలిసి ఒక 25,000 మట్టి విగ్రహాలు చేయడం నేను గతంలో చేస్తాను. అంటే ఫ్యూచర్ లో కూడా ఇటువంటి ఆలోచనలు ఇండివిజువల్ గా చేసే ఆలోచన.
2014లో మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్ లో మట్టి వినాయకులను ప్రోత్సహించింది మేమే చేసినాం. యాక్చువల్గా మేమే ఒక కార్యక్రమం తీసుకున్నాము, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ తోటి. అప్పటి నుంచి కూడా ఇవాళ వరకు కూడా ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ముఖ్యంగా ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకందరికీ కూడా ఎన్విరాన్మెంట్ మీద ఒక అవగాహన తీసుకురావాలి, మట్టి వినాయకులనే పెట్టాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ మధ్యనే నిన్న మొన్ననే మేము ఒక అంటే ఒక చాలా సీరియస్ కన్సర్న్, అంటే ఒక చాలా సీరియస్ కన్సర్న్ మీద పనిచేస్తున్నాం. మొన్ననే అంటే ముఖ్యంగా ఏమైతుందంటే ఇవాళ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను ఇవాళ చాలా మంది ప్లాస్టర్ ఆఫ్ వినాయకులను చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను చేస్తే మన పండుగలను మనం జరుపుకోవాలి, మనం సంతోషంగా జరుపుకోవాలి. మన పండుగలను మనం జరుపుకుంటున్నప్పుడు మన పండుగలు ఒక మన బాధ్యతగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇవాళ ప్రతి ఒక్కటి కూడా పర్యావరణాన్ని కూడా రక్షించాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఇవాళ మొన్ననే జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలో మేము చాలా స్పష్టంగా ఏది చెప్పినాం అంటే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను ఏదైతే పెద్ద పెద్ద వినాయకులను చేస్తున్నారో ఆ వినాయకులను తీసుకొచ్చి ముదిరాజులు ఏదైతే ముదిరాజులు మత్స్యకార వృత్తి మీద ఇలా వాళ్ళంతా కూడా దాని మీద డిపెండ్ అయి ఉన్నారు. ఆ మత్స్యకారులకు సంబంధించినంత వరకు పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తెచ్చి ఆ చెరువులు వేస్తే అక్కడ ఉన్న చేపలు కూడా అన్ని చనిపోతున్నాయి. ఆ చనిపోవడమే కాకుండా ఆ చేపలు ఏవైతే చేపలు బతికినాయో ఆ చేపలు తిన్న వాళ్ళకు కూడా ఆర్గన్స్, బాడీలో ఉన్న ఆర్గన్స్ డ్యామేజ్ అవుతున్నాయి, క్యాన్సర్ కూడా రావడం జరుగుతుంది. ఈ చెరువుల కింద ఉన్న చాలా మంది రైతులు మన పాలకూర కానీ ఏదైతే లీఫీ వెజిటేబుల్స్ అనుకుంటున్నామో ఆ లీఫీ వెజిటేబుల్స్ పండిస్తున్నారో ఆ లీఫీ వెజిటేబుల్స్ లో కూడా ఈ వాటర్ అంతా కూడా పొల్యూటెడ్ వాటర్ పోయి కూడా కాడ్మియం, మర్క్యూరీ ఇవన్నీ కూడా పోయి అవి కూడా తింటే ఇలా మన ఆరోగ్యానికి హానికరంగా మారుతుంది. కాబట్టి మా నివేదిక ఏంటంటే మట్టి వినాయకులను ప్రోత్సహించండి, మీరు పిఓపి విగ్రహాలను కూడా ప్రోత్సహించండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ అవి మాత్రం చెరువులలో మాత్రం వేయడానికి పర్మిషన్ ఇవ్వద్దు. మీరు ఆర్టిఫిషియల్ లేక్స్ క్రియేట్ చేసి ఆర్టిఫిషియల్ లేక్స్ లో చేయాలి, లేకపోతే ఎన్విరాన్మెంట్ కు చాలా పెద్ద సమస్యగా మారుతుంది దీనిపైన అని చెప్పి దీనిపై ఒక పెద్ద ఉద్యమంగా మేము తీసుకుపోదలుచుకున్నాం. ఎందుకంటే చాలా మంది మత్స్యకారులు చేపల మీదనే వాళ్ళ డైలీ లైఫ్ లైవ్లీహుడ్ జరుగుతుంది కాబట్టి ఆ వాళ్ళ లైవ్లీహుడ్ కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పుడు ఈ వినాయక చవితి ఇంకా 2 నెలలు టైం ఉంది కాబట్టి అంతలోపటినే మన గవర్నమెంట్ ఏదన్నా నిర్ణయం తీసుకొని అందరికీ ఒక ఖచ్చితమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి చెరువులలో వేయొద్దని చెప్పి కూడా ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది.
అన్న, ఇంకో తెలంగాణ కాంగ్రెస్ దాదాపుగా 2 ఇయర్స్ అవుతున్నాం. ప్రజాపాలన పేరు కింద కొంతమందికి ఇంకా లబ్ధిదారులు ఉన్నారు. ఎవరెవరు మహిళలు అలిగేషన్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్. నిజంగా వాళ్ళకు సరైన సమాధానం ఏం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు కానీ TPCC కాంగ్రెస్ వాళ్ళు నిజంగా వాస్తవానికి ఎలక్షన్ మూవ్మెంట్ వచ్చినప్పుడే వాళ్ళు చేస్తారు. ఈ స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్ గెలుపొందడానికి రోడ్లు వేసిన తర్వాత ఇస్తారనే వాదన ఎంత ఉంది? అది ఎంతవరకు నిజం?
ఇలా మీరు కూడా ఒక బాధ్యత గల పౌరులు, ఇలా మీరు చూస్తున్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం 18 నెలలు అవుతుంది. 18 నెలల్లో 28 స్కీములు ఎలా వరకు లాంచ్ చేసి అన్ని కూడా అమల్లో ఉన్నాయి. మహాలక్ష్మి స్కీమ్ నుంచి ఫ్రీ బస్ ట్రావెల్ నుంచి సన్న బియ్యం వరకు నుంచి పోడు బియ్యం రెగ్యులరైజేషన్ వరకు కూడా ఇలా ప్రతి ఒక్క స్కీమ్ ని అలా మేము ముందుకు తీసుకొని ఏదైతే ఎలక్షన్ లో వాగ్దానం చేసినామో అన్ని కూడా నిర్వహించుకుంటూ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ఇలా ముందుకు పోతున్నాం. ఇలా మేము చేయలేదని చెప్పి అంటుంటే అది వాళ్ళ మీద ఇచ్చి పెడతాం. ఎందుకంటే ఇలా ప్రజలు చూస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా మన చరిత్రలో చూడలేదు. సన్న బియ్యం పంపిణీ ఏదైతే ఉందో సన్న బియ్యం పంపిణీ నుంచి అలా చాలా మంది ఎవరైతే ఉన్నారో అందరు కూడా ఎవరైతే శ్రీమంతులు తినే బియ్యం ఇవాళ మేమంతా కూడా ప్రతి వారికి పేదవారికి అందే విధంగా చేస్తున్నాం. దాని నుంచి కూడా సన్న బియ్యం ఇలా తిన్నందుకు చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇంతకు ముందు రేషన్ షాప్ లోనే రేషన్ షాప్ నుంచి అమ్మేసి 10 రూపాయల కిలో బియ్యం లాగా అమ్మి వెళ్ళిపోయేవారు. కానీ అలా చాలా మంది ఆ రేషన్ బియ్యం కొనుక్కోవడానికి తీసుకోవడానికి ఇలా ప్రతి ఒక్కరు వచ్చి రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క స్కీమ్ 18 నెలల్లో ఇన్ని స్కీములు చేసిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అది కూడా తెలంగాణ గవర్నమెంట్ ఇలా చేస్తుంది. ఇలా మీరు చూస్తున్నారు. మేము ఎప్పుడు ఎన్నికలు ఇప్పుడు సరే ఎన్నికలు ముందున్నాయేమో కానీ ఎన్నికల కోసం చేసే ప్రభుత్వం మాది కాదు. ఎన్నికల కోసం చేసే ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం. మీరు గతంలో 10 ఏళ్ల నుంచి కూడా గమనించి ఉండొచ్చు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు అప్పుడు ఒక కొత్త స్కీమ్ వచ్చింది. అంతే, వాళ్ళు ప్రజల గురించి ఆలోచన చేయలేదు. వాళ్ళు ఓట్లు దండుకోవడానికి ఇలా వాళ్ళు చేసిన స్కీమ్లు కాబట్టి కేవలం మేము ప్రజల కోసం చేస్తూ ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఊర్లలోకి వెళ్తే ఇంతకు ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆనాడు కూడా ఎవరికైతే ఇల్లు లేవో ఆనాడు మొత్తం కూడా వాళ్ళకు అలా చెత్తలు వేసి వాళ్ళకు ఆనాడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ కూడా ఎవరెవరికైతే ఇండ్లు లేవో వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు నిజంగా వాళ్ళకి ఇల్లు లేకపోతే వారికి ఇల్లు ఇచ్చే ప్రక్రియ ఇవాళ మా ప్రభుత్వం తీసుకున్నది. మాకు మేమంతా అందరు మా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ బాధ్యతగా వహించి, మేము ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్తాను నేను మీకు. మా ఒక చిన్న ఒక గ్రామంలో చాలా చాలా గ్రామాల్లో వెళ్తున్నాము. మేము ఆ గ్రామంలో కొంతమంది మా కార్యకర్తలకు కూడా ఇల్లు లేవు. వాళ్ళకు ఒక అవకాశం ఉంది అలా ఇండ్లు పెట్టుకోవడానికి, ఇండ్లు రాసుకోవడానికి, ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళకు కూడా లేదు కాబట్టి వాళ్ళు కూడా అర్హుల కింద రాసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు చెప్తే, ఆ కార్యకర్త మొన్న ఒక కార్యకర్త చెప్తుంటే నా కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. ఆ కార్యకర్త, అన్న నాకు ఇల్లు లేకపోయినా పర్వాలేదన్నా, మన ప్రభుత్వం మనం వాగ్దానం చేశామన్నా, ఫస్ట్ వాళ్ళు ఇల్లు కట్టుకున్నాక వాళ్ళకి అందరు ఇల్లు అయిపోయినాక మేము కట్టుకుంటామనే ఇది మన డిసిప్లిన్ తోటి అలా చేస్తున్నారంటే కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తుందో మీరు అంతా కూడా ఆలోచన చేయాలి. వాస్తవంగా మీరు కూడా చూడాలి. ప్రతి గ్రామంలో ఇలా ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరి అర్హులు ఉన్నారు, వాళ్ళకి ఇస్తున్నాం. రేషన్ కార్డులు కూడా 14 తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తున్నాం. 10 సంవత్సరాల ఇయ్యని రేషన్ కార్డులు ఇవాళ మేము ఇస్తున్నాం. ఇవాళ ఇల్లు కట్టగానే ఒక దినంలో ఇవాళ ఇల్లు స్టార్ట్ చేసి ఇల్లు కట్టాలంటే ఒక దినంలో అయిపోదు, టైం పడుతుంది. ఇవాళ కూడా ఎన్నికల వాగ్దానాలు ఏవైతే మేము చేసినామో అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే దినాల్లో అన్ని కూడా ఏవైతే ఎలక్షన్ లో మేము వాగ్దానాలు చేసినామో అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం.
రేవంత్, మన తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో, మొట్టమొదటిసారిగా మీ ఆరోపణ ఏంటంటే ఉచితంగా మహిళలకు ఆదర్శం ఇచ్చే బస్సెస్ ట్రావెల్ అయితే మీరు ప్రొవైడ్ చేయండి. నిజంగా వాస్తవానికి మీరేమంటారు? లేడీస్ ఏదో ఒక వీడియో తీసుకొని కొంత బస్సులో కొట్లాడి బస్ పెట్టేసి ఏదో మైనస్ కాంగ్రెస్ పార్టీ మైనస్ చేయాలని ఒక ప్లాన్ అయితే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వస్తుంది. నిజంగా ఫ్యూచర్లో అయితే బస్ అయితే ఫ్రీ ఉంటుందా? కొన్ని కొన్ని కొంతమంది సోషల్ మీడియా ఏం చెప్తారు?
ఇప్పుడు
రూపాయలు అంటే తీసేద్దాం
లేదు, లేదు, లేదు. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో తప్పు. ఏదైతే ఇన్సిడెంట్ ఒకటి రెండు జరుగుతాయో అది ఇప్పుడు ప్రతి ఏ గవర్నమెంట్ తోటి దానికి సంబంధం లేదు. ఎక్కడో ఒక ఇన్సిడెంట్ ఎప్పుడో ఒకటి ఏదో అమాసకో పుణ్యానికో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చి దీని నుంచి బస్ ట్రావెల్ ఆపేస్తాం అనేది చాలా తప్పు.
ఏదో మూలన జరిగితే
బస్ ట్రావెల్ అనేది తప్పకుండా వస్తుంది. మేము మా ఎలక్షన్ వాగ్దానం. ఇలా మహిళలంతా కూడా హ్యాపీగా ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు. కేవలం అంటే ఇలా మా కాంగ్రెస్ పార్టీ ఇంత గొప్పగా ఆలోచన చేస్తుంది, వీళ్ళ ఆలోచన విధానాన్ని తప్పుగా చూపెట్టాలని ఒక దురుద్దేశంతో ఇలా టిఆర్ఎస్ పార్టీ ఇలా చేస్తుంది తప్పితే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నవన్నీ కూడా ప్రజల ఆదరణతోటి చేస్తున్నారు. ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను.
మహబూబ్నగర్ ఎమ్మెల్యే మీరు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు?
ఒక మంచి నాయకుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, ఒక మంచి నాయకుడు. ఇవాళ మీరు చూడండి, 10 ఏళ్లలో కాంగ్రెస్ మన టిఆర్ఎస్ పార్టీ మేము ఎన్ని వేల కోట్లు తీసుకున్నాం అంటే వాళ్ళకి చెప్పే ఫిగర్స్ చూస్తే మేము 2000 కోట్లతోటి మహబూబ్ నగర్ పట్టణాన్ని అభివృద్ధి చేసినామని. ఏడు అభివృద్ధి చేసినా నాకైతే ఏం కనిపిస్తలేదు. ఇవాళ మొత్తం అన్ని వార్డుల్లో అన్ని మొత్తం ప్రతి ఒక్క స్ట్రీట్లలో అన్ని మొత్తం సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. ప్రతి ఒక్క దగ్గర డెవలప్మెంట్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ ఫండ్స్ ను కూడా సప్లాన్ కింద వచ్చిన ఫండ్స్ కూడా మొత్తం అన్ని గ్రామాల్లో కానీ మొత్తం మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా అన్ని ఫండ్స్ చేస్తున్నాం. ఇంకొకటి ఒక గొప్పతనం ఏంటంటే ఇవాళ ముఖ్యంగా విద్యకు వైద్యానికి ఇలా ప్రభుత్వం ఇస్తున్న చాలా పెద్దపీట వేయడం జరిగింది. అలా విద్య కోసం మన లోకల్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వారు చేస్తున్న ప్రయత్నం అద్భుతం. నిజంగా కూడా వారు ఎవరు చేయని ఆలోచనతో ఒక కొత్త ఆలోచన విధానాన్ని మహబూబ్నగర్ తీసుకురావడం, ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళడం, ప్రతి ఒక్క కాలేజ్కి వెళ్ళడం, అక్కడ వసతులు లేకపోతే ఆ వసతులన్నింటినీ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయడం, నిధులు లేకపోతే నిధులు తీసుకొచ్చి అని చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ విద్య ఉంటేనే ఇవాళ అభివృద్ధి జరుగుతుందని నమ్మే వ్యక్తుల్లో ఇవాళ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. వారు నమ్మే అన్ని వార్డుల్లో అన్ని మొత్తం ప్రతి ఒక్క స్ట్రీట్లలో అన్ని మొత్తం సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. ప్రతి ఒక్క దగ్గర డెవలప్మెంట్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ ఫండ్స్ ను కూడా సప్లాన్ కింద వచ్చిన ఫండ్స్ కూడా మొత్తం అన్ని గ్రామాల్లో కానీ మొత్తం మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా అన్ని ఫండ్స్ చేస్తున్నాం. ఇంకొకటి ఒక గొప్పతనం ఏంటంటే ఇవాళ ముఖ్యంగా విద్యకు వైద్యానికి ఇలా ప్రభుత్వం ఇస్తున్న చాలా పెద్దపీట వేయడం జరిగింది. అలా విద్య కోసం మన లోకల్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వారు చేస్తున్న ప్రయత్నం అద్భుతం. నిజంగా కూడా వారు ఎవరు చేయని ఆలోచనతో ఒక కొత్త ఆలోచన విధానాన్ని మహబూబ్నగర్ తీసుకురావడం, ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళడం, ప్రతి ఒక్క కాలేజ్కి వెళ్ళడం, అక్కడ వసతులు లేకపోతే ఆ వసతులన్నింటినీ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయడం, నిధులు లేకపోతే నిధులు తీసుకొచ్చి అని చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ విద్య ఉంటేనే ఇవాళ అభివృద్ధి జరుగుతుందని నమ్మే వ్యక్తుల్లో ఇవాళ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. వారు నమ్మే దాంట్లోనే నేను కూడా విద్యకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని. కాబట్టి ఇలా ఏ పని చేసినా కూడా ప్రజల క్షేమం కోసం చేస్తున్నాం. తప్పకుండా ప్రజలంతా కూడా ఆదరణతోటి చేస్తున్నాం. ఇవాళ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు.
అన్న, ఇంకొకటి ఏంటంటే, బహుజన సామాజిక వర్గాల్లో ముదిరాజ సామాజిక వర్గం సంబంధించి కొంతమంది వ్యక్తులు కూడా సంజయ్ ముదిరాజ్ గారు కూడా ఫ్యూచర్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే బహుజన సంఘాలను కూడా మద్దతు చేసి ప్రక్రియ చేపట్టడం, అయితే జేఏసీలో కూడా కూటమి ఏర్పడింది. సంజయ్ ముదిరాజ్ గారిని కంపల్సరీ నెక్స్ట్ ఎలక్షన్ లో కానీ ఎమ్మెల్యే పోటీ చేయించి గెలిపిస్తున్నాను. నిజంగా సంజయ్ ముదిరాజ్ గారికి ఫ్యూచర్ లో ఎమ్మెల్యే కావాలనే ఒక ఆలోచన అయితే ఉంది.
వాస్తవంగా కూడా రాజకీయాల్లోకి సరే ప్రజాసేవ చేయడానికి నేను ఒక ఆలోచనతోటే ఒక ఎమ్మెల్యే కావాలని, ఒక ఎంపీ కావాలనే ఆలోచనతోటే రాజకీయాలకు రావడం జరిగింది. మన కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నో సార్లు ప్రతిసారి 2011లో కానీ, 2014లో కానీ, 2018లో కానీ, 2023లో కానీ కాంగ్రెస్ పార్టీకి టికెట్ అడగడం జరిగింది. 2018లో అయితే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా పోటీ చేసే నాకు అన్ని అర్హతలు ఉన్నాయి, నాకు అవకాశం ఇవ్వండి అని కూడా అడగడం జరిగింది. 2023లో కూడా పార్లమెంట్ పోటీకి కానీ ఎమ్మెల్యే పోటీ కానీ అని నాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పిన కానీ పార్టీ కొన్ని కారణాల వల్ల మన వాళ్ళకున్న సమాచారం ప్రకారం వాళ్ళు నన్ను ఈసారి ఆగమన్నారు. తప్పకుండా రాబోయే దినాల్లో నీకు అవకాశం కలిగిస్తాం, ఈసారి మాత్రం మేము పార్టీ నిర్ణయించిన అభ్యర్థికి మేము సపోర్ట్ చేయంటే సపోర్ట్ చేయడం జరిగింది. ఫ్యూచర్ లో తప్పకుండా నేను మహబూబ్ నగర్ పార్లమెంట్ కో మహబూబ్ నగర్ అసెంబ్లీకో మాత్రం పోటీ చేయడం ఖాయం.
ఇంకొకటి ఫైనల్ చెప్పండి, ఇప్పుడు డిసిసి ప్రెసిడెంట్ కూడా జిఎంఆర్ నిజంగా వాస్తవానికి ఈ ముద్రా సామాజిక వర్గానికి కాకుండా మిగతా బహుజన సంఘాల నుంచి సీనియర్ ఎవరైనా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ డిసిసిగా మహబూబ్నగర్కి ఎందుకు పెడతలేరు అనేది ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు మహబూబ్నగర్ కానీ రెడ్డి సామాజిక వర్గం నిజంగా ఎందుకు పెడతలేరు, ఎందుకు కొండలు పెడుతున్నారు? బహుజన సంఘాల నుంచి టాక్ అయితే ఉంది, దానికని మీరు
డిసిసి ప్రెసిడెంట్ ప్రక్రియ నడుస్తుంది ఇప్పుడు. ఈ అంటే నేను ఇంతకుముందే మీకు చెప్పినాను, నేను వనపర్తికి పిసిసి అబ్జర్వర్ గా మొత్తం రీవ్యాంప్ అంటే కొత్త అంటే ఒక పార్టీ నిర్మాణం పని మీదనే పోతున్నాం. అంటే పార్టీ గ్రామ స్థాయి నుంచి డిసిసి వరకు కూడా కొత్త నిర్మాణం చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది పార్టీ. ఆ ప్రక్రియ నడుస్తుంది. ఇప్పుడు మొత్తం 30 జూలై తారీఖు వరకు కూడా ఫస్ట్ మండల్ ప్రెసిడెంట్స్ పిసిసిలో ఉన్న బాడీ మొత్తం అవన్నీ కూడా ఫిలప్ చేస్తారు. అంతలోపలనే ఏఐసిసి నుంచి అబ్జర్వర్స్ రాబోతున్నారు. పిసిసి అబ్జర్వర్స్ తో కలిసి ఏఐసిసి అబ్జర్వర్స్ అక్కడ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా ఎవరెవరు పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా పరిశీలించి వారి నుంచి సమాచారం సేకరించి, కార్యకర్తల నుంచి సమాచారం సేకరించి వీళ్ళంతా కూడా ఏఐసిసికి మొత్తం లిస్ట్ పంపించి డిసిసి ప్రెసిడెంట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. డిసిసి ప్రక్రియ అనేది 100% ట్రాన్స్పరెంట్, 100% ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అందరూ కార్యకర్తలు ఎవరైతే డిసిసి ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నారో వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ఈసారి ఏఐసిసి నిర్ణయం తీసుకుంది. ఏఐసిసి చాలా గొప్ప మార్పులు తీసుకొస్తుంది సమాజంలో, ఒక కొత్త మార్పు. ఇలా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక కొత్త నినాదంతో, అంటే ఏదైతే నినాదం తీసుకున్నారో జిస్కి జిత్తి హిస్సేదారి ఉస్కి అంటే జిస్కి ఉత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అనే ఒక నినాదంతో మొత్తం దేశవ్యాప్తంగా వారు ఇలా నినాదం తీసుకొచ్చిండ్రు.
కానీ మీరు
వాళ్ళ ఎవరికి వాళ్ళ రేషియో ప్రకారం వాళ్ళకు అర్హతను బట్టి వాళ్ళ రేషియో ప్రకారం వాళ్ళకు అధికారంలో బాగా వాళ్ళకు అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక గొప్ప ఆలోచనతోటి అది రాహుల్ గాంధీ గారు.
ఫైనల్ ఫైనల్ చెప్పండి, ఇప్పుడు next local body elections కానీ మున్సిపల్ ఎలక్షన్ కాంగ్రెస్ మాక్సిమం అంటే ప్రతి దాంట్లో కంటెస్ట్ చేస్తారు కాబట్టి మాక్సిమం ఖచ్చితంగా ఈ మహబూబ్నగర్ మున్సిపల్ లోకల్ బాడీ ఖచ్చితంగా బాగా చేస్తారు అనుకోవచ్చు మేము.
3.5 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటాం. మీరు వద్దన్నా కాదన్నా మేమైతే అధికారంలో ఉంటాం. కాబట్టి ఎవరైనా కూడా వడ్డించేటోడు అన్నం పెడుతున్నాడంటే అక్కడ సైడే ఉంటాడు తప్పితే ఆ పక్కకు పోయి మాకు ఏం ఉపవాసం ఉండడు. కాబట్టి అలా
మీరు అన్నది కరెక్టే. కానీ సైడ్ తెలుగు పార్టీ బీజేపీ కానీ స్టేట్ పార్టీ బీఆర్ఎస్ నిజంగా వాళ్ళిద్దరు పోటీ చేసి చీలిపోయి ఓటమి నుంచి ఏమన్నా మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నా, లేదంటే మీరు అంటున్నారు పొజిషన్ దగ్గరనే ఉంటారు, ఖచ్చితంగా గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయని?
100% మేమే గెలుస్తాం. దాంట్లో అనుమానం పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ప్రజలు అభివృద్ధి వైపు అభివృద్ధి చేసుకోవాలనే ఉంటది. వాళ్ళ కాన్స్టిట్యున్సీ కానీ, వాళ్ళ ఊరు కానీ, వాళ్ళ వాడ కానీ. ఇవాళ కాబట్టి అలా కాంగ్రెస్ పార్టీ తోటి అభివృద్ధి జరుగుతుంది. రేపటి నాడు ఫండ్స్ ఇచ్చేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ, కానీ తెచ్చేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీనే మళ్ళీ గెలిపించాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని అన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కానీ, తర్వాత ఈ మహబూబ్నగర్ మున్సిపల్ ఎలక్షన్ లో కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఒకసారి అధికారం కట్టే విధంగా ప్రజలు
Thank you. ఇది ప్రజల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ అన్న ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఉంటుంది. వాళ్ళన్ని కుటుంబంతో రాజకీయ పంపించేది మేమే కాబట్టి ఆ గతంలో కూడా సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చాలా చేయడం జరిగింది. నేను కూడా ప్రస్తుతం అన్న రాబోయే కాలంలో కూడా మా ఫ్యూచర్లో కూడా కాంగ్రెస్ పార్టీ సరైన తెలుగుదేశం చేసి అన్న ఎంపీ అయ్యే విధంగా కావాలి. Thank you. నేను కూడా నేను నరసింహ.